దేవుని ఘనమైన నామమునకు స్తోత్రములు. ఈ వాగ్దానమును వింటున్న మీకందరికీ మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామములో శుభములు, మా హృదయపూర్వకమైన వందనములు. ఈరోజు మీ కొరకైన దేవుని వాగ్దానము యోబు గ్రంథము పదకొండవ అధ్యాయము పదిహేడవ వచనము. అప్పుడు నీ బ్రతుకు మధ్యాహ్న కాల తేజస్సు కంటే అధికముగా ప్రకాశించును. మంచి దేవుడైన యేసయ్య ఈ మంచి వాగ్దానమును నేడు మనందరి వినికిడిలో నెరవేర్చునుగాక. ఆమేన్. ఈ వాగ్దానాన్ని మనము పరిశీలిస్తే ఊజు దేశస్థుడును భక్తుడైన యోబు జీవితాన్ని మనము జాగ్రత్తగా పరిశీలన చేస్తే అతడు ఒకప్పుడు తానున్న దేశములో మాత్రమే కాకుండా తూర్పు దిక్కున ఉన్న దేశములన్నిటిలోకెల్లా సుసంపన్నమైన వాడిగాను, శ్రీమంతుడుగాను, బహు ఆస్తిపాస్తులు కలిగిన గొప్పవాడిగాను పేరు ప్రఖ్యాతలు పొందాడు. అయితే ఒక రోజున తనకు కలిగిన ఆస్తి, తనకు కలిగిన అంతస్తు, తనకు కలిగిన ఆరోగ్యము, తను సంపాదించిన సమస్తమును, చివరికి తాను కనిన తన పది మంది బిడ్డలు కూడా ఒక్క రోజులోనే మృతి పొంది సమస్తమును కోల్పోయాడు. ఇక యోబు జీవితం ఆ రోజు మొదలుపెట్టి సుమారుగా పద్నాలుగు సంవత్సరములు కఠినమైనటువంటి శ్రమల చేత, కఠినమైన బాధల చేత నలుగగొట్టబడ్డాడండి. ఎన్ని వేదనలు అనుభవించాడో. చివరికి తన ప్రాణ స్నేహితులు తనను పరామర్శించుట కొరకు వచ్చి మొదట్లో బాగానే ఆదరించాలని చూశారు. కానీ ఇక కాలక్రమేణా కాలము గడిచే కొద్దీ యోబును వారు దూషించడం మొదలుపెట్టారు. యోబును వారు నిందించడం మొదలుపెట్టారు. యోబా, నీవు రహస్య పాపములు చేశావు కాబట్టి దేవుడు నిన్ను ఇంతలా మొత్తాడు అని నిందించడం మొదలుపెట్టారు. ఒకప్పుడు యోబును అదృష్టవంతునిగా పిలిచిన సమాజం ఇప్పుడు యోబును పాపిగాను దురదృష్టవంతుడుగాను పిలుస్తున్నారు. పాపం యోబు ఎంత కఠినమైన బాధలు అనుభవించాడో కదా. అయినప్పటికీ తాను బాధలు పొందటానికైనా ఇష్టపడ్డాడు, వేదనలు అనుభవించడానికైనా ఇష్టపడ్డాడు. కానీ తన నోటితో ఎక్కడా దేవుణ్ణి దూషించలా, దేవుడు నాకు అన్యాయము చేశాడు అన్న మాటలు కూడా వర్ణించలా. చివరకు యోబు భార్య యోబు యొద్దకు వచ్చి, ఇంత జరుగుచున్నను నీవు నీ యథార్థతను విడవకుందువా?
దేవుణ్ణి దూషించు, అందరము ఒక్కసారిగా చనిపోతామన్నప్పుడు తన భార్యను మందలించాడు గాని ఎక్కడా తన యథార్థతను కోల్పోలా. అదేనండి యోబు భక్తి గొప్పతనం. ఈ రోజున మనలో ఎవరికైనా కొన్ని ఇబ్బందులు కలిగితే చాలు, కొంచెం నష్టం జరిగితే చాలు, ఇక దేవుణ్ణి దూషిస్తాం, దైవజనులను దూషిస్తాం, అసలు క్రైస్తవ్యాన్నే దూషించి దేవునికి దూరం అయిపోతాం. అలా కాదండి. మనం అనుకున్నవన్నీ జరిగితే, మనకు కావలసినవన్నీ ఇస్తే దేవుడు గొప్పోడును, మనకేదైనా కొంచెం ఇబ్బందులు కలిగితే దేవుడు లేడు అనేవారిగా మనం ఉండకూడదు. ఈరోజు వాగ్దానం ద్వారా ప్రభు మనల్ని ఎంత బలపరుస్తున్నారో చూడండి. మన చుట్టూ ఎంత చీకటి అలుముకున్నా, ఎంత కలవరాలు మనలను భయపెడుతున్నా వాటిలో మనం శాశ్వత కాలం ఉండిపోమండి. ఒక్క విషయాన్ని మీతో చెబుతాను, ఎన్ని ఇబ్బందులు మనకు ఎదురైనా అవి శాశ్వత కాలం మనతో ఉండవు. కష్టాలు ఎల్లకాలం మనతో ఉండవు. నిత్యము మనతో ఉండేది దేవుని కృప, ఆయన ఇచ్చు ఆశీర్వాదాలే. మరి ఈ వాగ్దానాన్ని వింటున్న ప్రియ దైవ జనాంగమా, అలనాడు యోబు ఎన్నో శ్రమలు పొందాడు, ఎన్నో బాధలను అనుభవించాడు. అయితే చివరకు యోబును యెహోవా జ్ఞాపకం చేసుకుని తాను కోల్పోయిన వాటన్నిటికంటే రెండంతలు అధికమైన ఆశీర్వాదములను అనుగ్రహించి అవన్నీ అనుభవించడానికి నూట నలభై సంవత్సరముల దీర్ఘాయుష్యును కూడా యోబుకు ప్రసాదించారు. మన దేవుడు ఎంత గొప్ప దేవుడండి. ఒకవేళ ఈ చీకట్లు, ఈ బాధలు, ఈ శ్రమలు ప్రభువారు మన జీవితాల్లో మనకు పెట్టే పరీక్షలేమో. ఈ శ్రమలు అనే పరీక్షలు మనకు పెట్టి మనలో ఉన్న భక్తిని వెలుపలకి తీసి ఆ తదుపరి మన భక్తి చెప్పున, మన విశ్వాసం చెప్పున, మన యథార్థత చెప్పున ఆయన మనలను రెండంతలు అధికంగా ఆశీర్వదిస్తారేమో. ఒకవేళ ఈ పరీక్షల్లో మనం భక్తిలో నిలబడలేకపోతే దేవుడిచ్చే ఆ రెండంతల ఆశీర్వాదాన్ని పోగొట్టుకుంటాం కదా. యోబు జీవితము, భక్తుడైన దావీదు జీవితము, ఇలా ఎందరి భక్తుల జీవితాలను మనము సాదృశ్యంగా చూడగలిగితే వారు తమకు ఎదురైన చీకట్లలో, వారికి ఎదురైన బాధలలో సహనము కలిగి యథార్థమైన హృదయముతో భక్తిని చేశారు. కాబట్టే వారికి దేవుడు రెండంతలు అధికమైన మేళ్లు అనుగ్రహించారు. ఈరోజు మన జీవితాల్లో కూడా మన చుట్టూ అలుముకున్న చీకటి, మనలను కలవరపరుస్తున్న భయాలు, మనలను వేదనకు గురి చేస్తున్న ఈ బాధలన్నిటిలో నుంచి మనము విడిపించబడి మన బ్రతుకు మధ్యాహ్నకాల తేజస్సు కంటే అధికముగా ప్రకాశించాలంటే, చీకటి కమ్మినను అది మనకు అరుణోదయ కాంతి వలె ఉండాలంటే మనము చేయవలసిందేంటో తెలుసా? మన మనస్సును తిన్నగాను స్థిరముగాను నిలపాలి. సమస్యలు ఎదురైనప్పుడు, బాధలు కలిగినప్పుడు మన గుండెను చెదిరిపోనివ్వకూడదు, మన మనస్సును చెదిరిపోనివ్వకూడదు. నిలకడ కలిగిన భక్తిని చేయాలి.
ఎవరిలోనైతే నిలకడైన స్థిరమైన భక్తి ఉంటుందో వారి జీవితాల్లో వారి చుట్టూ వారిని అలుముకున్న ప్రతి విధమైన చీకటి కట్లను ఆయన తెంచి వారికి వెలుగును ప్రసాదిస్తాడు. మరి ఈ రోజు నుంచే అట్టి స్థిరమైన బుద్ధి కలిగిన వారమై నిలకడగా భక్తి చేద్దాము. నేను మీ అందరి కోసం చిన్న ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడును ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రివైన దేవ, మీ కృప కలిగిన బంగారు ఘన నామమును బట్టి నిండు మనసుతో కోట్ల కొలదిగా మీకు మా కృతజ్ఞతా స్తుతులు స్తోత్రములు వందనాలు చెల్లిస్తున్నామయ్యా. చీకటి మమ్మును కమ్ముకున్నప్పుడు ఆ చీకటి కట్లను తెంచి మా బ్రతుకును మధ్యాహ్నకాల తేజస్సు కంటే అధికముగా ప్రకాశించు కృపనిస్తానని ఈరోజు వాగ్దానము ద్వారా మమ్మును ఎంతో బలపరిచారు. మీ చిత్తానుసారముగా ప్రవర్తించి ఈ వాగ్దాన ఫలమును పొందుకునే కృపను నేడు మాకందరికీ దయచేయండి. ఈ రోజున ఎందరైతే పుట్టిన రోజులను, వివాహ దినములను, ఇతరమైన శుభకార్యములను జరిగించుకుంటున్నారో వారందరికీ మెండైన దీవెనలు కుమ్మరించమని, మీ రాకడ కొరకు మమ్మను సిద్ధపరచమని యేసుక్రీస్తు ప్రశస్త నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మునందరినీ దీవించునుగాక.